ఈరోజు మా పిల్లలు రైఫిల్ షూటింగ్ లో శ్రీగాయత్రి ఇంగ్లీష్ మీడియం గూడూరు బ్రాంచ్ గూడూరు నుంచి మా పిల్లలు ఈ రైఫిల్ షూటింగ్ లో ఎంతో ప్రతిభను కనబరిచారు దీనికి గుర్తుగా మాకు నైన్త్ క్లాస్ తేజస్వి ఫస్ట్ అండర్ ఫస్ట్ ప్లేస్ అలానే థర్డ్ చేసుకున్నారు గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో సో నిన్న ఎస్ఎస్ స్పోర్ట్స్ అకాడమీలో జరిగినటువంటి రైఫిల్ షూటింగ్ పోటీలలో శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు రైఫిల్ షూటింగ్ స్టేట్ మీట్కి ఎంపిక కావడం జరిగింది సో జిల్లా స్థాయిలో మా శ్రీ గాయత్రి స్కూల్ విద్యార్థిని తేజస్వి మొదటి స్థానంలో అలాగే ఈప్సిత శ్రీ జిల్లా స్థాయిలో మూడవ స్థానంలో నిలిచి సో రైఫిల్ షూటింగ్ స్టేట్ మీట్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది సో ఈ సెలెక్ట్ అయినందుకు సో స్టూడెంట్స్కి మా స్కూల్ యాజమాన్యం తరఫున టీచర్స్ అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అలాగే వాళ్ళు సో తక్కువ సమయంలో అద్భుతంగా రైఫిల్ షూటింగ్లో మంచి స్థానం సాధించే విధంగా కృషి చేసిన కోచ్ శివశంకర్ సార్ జయశంకర్ సార్కి కూడా మేము మా స్కూల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం సో శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ సో ప్రారంభించి ఇది రెండవ సంవత్సరం అయినప్పటికీ విద్యార్థులని రౌండ్ డెవలప్మెంట్ అనే ఒక కాన్సెప్ట్తో సో ఎడ్యుకేషన్తో పాటు సో ఐఐటి నీట్ ఫౌండేషన్తో పాటు విద్యార్థుల్ని రకరకాల స్పోర్ట్స్ అండ్ గేమ్స్ వైపు కూడా మేము ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని ఇలా తీసుకెళ్తూ ఉన్నాం సో దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ